మా బాగున్నారా? నేను బాగున్నానమ్మా. ఒక ప ఇదిగో వడియాలు వడియాలు అంటే ఉ- ఉరిబిండి వడియాలు అంటారు వీటిని. ఏంటంటే తెల్ల నువ్వులతోని ఆడి నువ్వులు మన నూనె మనకు మంచి నూనె వస్తుంది. ఆడుకుంటే ఆ, మన సొంతంగా పెట్టి ఆడించుకుంటే ఈ- ఈ చెక్క కూడా వస్తుంది. ఈ చెక్క ఆవులకి వేయొచ్చు, గేదెలకి వేయొచ్చు, మనం తినొచ్చు, అన్నీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అన్నమాట. ఈ చెక్క ఒరిజినల్ దొరకదు, నల్లగా ఉంటుంది, అది దొరుకుతుంది అనమాట. ఇది దొరకదు సరిగా. అందుకని చెప్పి వడియాలు పెడదామని ఈ పెద్ద చెక్క తీస్తున్నాను. చిన్న చెక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకుందాంలే అని వడియాలు. అందుకని కొంచెం పెద్ద పెద్ద ఉన్నాయి ఉన్నాయి కదా, అవన్నీ ఏరేసి పక్కన పడేసి కొంచెం చిన్నవి వేసామనుకో తొందరగా నానిద్ది, అంతే, మరేం లేదు. తొందరగా నానిద్ది, మనకి వడియాలు పెట్టుకోవడానికి టైం ఉంటుంది. ఎంత తొందరగా నాన్నే కానీ నాలుగు రోజులైనా కానీ ఉండాలి. అలాగా ఇప్పుడు చూపిస్తాను నేను అన్నును, మీరు చూ చూడండి, నాకెళ్ళి చూస్తే మీకు అన్నీ తెలిసిపోతాయి.
ఇవి తెల్ల నువ్వులండి. తెల్ల నువ్వులు ఆడించుకొని తెల్ల నువ్వుల నూనె మన ఇంట్లో పెట్టుకోవాలి. ఇదేమో చెక్క. ఇప్పుడు దీన్ని మనం ఇలా పొడి బాగా మెత్తగా దంచుకోవాలి. చాలా గట్టిగా ఉంటుంది, అస్సలు నలగదండి. అది మాత్రం చాలా కష్టపడాలి. సుత్తితోనో దేంతో దాంతో చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మిక్సీ జార్ ఒకటి తీసుకొని పావు కిలో పచ్చిమిరపకాయలు, బాగా మంట ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకోండి. పావు కిలో తీసుకొని బాగా కడుక్కొని ఒకటికి రెండు సార్లు ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ పట్టుకొని రావాలి. ఆ పచ్చిమిరపకాయల పేస్ట్ అంతవరకే. ఇది రెడీ అయింది చూసారు కదా. నీళ్ళు పోయకుండా మిక్సీ పట్టుకొని రండి.
వాము
ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాం మనము. జీలకర్ర నాలుగు స్పూన్లు వేసుకోవాలండి. ఇంకా ఎక్కువ వేసుకున్నా నష్టమేం లేదు, కానీ తక్కువ మాత్రం వేసుకోవద్దు. ఎందుకంటే జీలకర్ర చాలా టేస్ట్ వస్తుంది దీంట్లో వేసుకోవడం వలన. ఇవి మీరు అంతకుముందు తిన్నారో లేదో తెలియదు మాకు, మేమైతే మాత్రం
సంవత్సరం సంవత్సరం పెడతానమ్మా నేను. మీరు తిన్నారో లేదో పెట్టుకోమని మీకు నేను చెప్తున్నాను. మరి మీరు పెడుతున్నారో లేదో, బాగున్నాయి పెద్దమ్మని కూడా నాకు ఏ- అదే కామెంట్ పెట్టట్లేదు.
జీలకర్ర వేసాం కదండి నాలుగు స్పూన్లు. ఇప్పుడు వాము వేసుకుంటున్నాము. జీలకర్ర వాము కొంచెం దగ్గరగా ఉంటాయి చూసుకోండి. వాము వచ్చేసి ఇప్పుడు రెండు స్పూన్లు వేసాను, మళ్ళీ ఇప్పుడు మూడు స్పూన్లు వేస్తున్నాను. ఇది కూడా నాలుగు స్పూన్లు.
చాలా మంచిదమ్మా ఈ జీలకర్ర కానీ వాము కానీ మంచి. దాంట్లో పచ్చిమిరకాయలు పడ్డది, ఇంకా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట.
ఇప్పుడు అది కూడా మిక్సీ పట్టుకొని రండి, నీళ్ళు పోయకుండా. జీలకర్ర వాముతో కలిపి పచ్చిమిరపకాయలు ముద్ద కలుపుకుంటే ఇలా మనం మిక్సీ అయింది చూసారు కదా. ఇప్పుడు దీంట్లో మనం వేసుకోవాల్సింది రుచికి ఈ ముద్దకి సరిపడా ఉప్పు వేసుకోండి.
ప్రస్తుతానికైతే మేము ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాము, అంటే పచ్చిమిరపకాయల ముద్ద వరకు. ఇది మసాలా, మనకి మసాలా దానికి ఇలాగే వేయాలి, అందుకని ఇలా వేసుకుంటున్నాము. పసుపు ఒక స్పూన్ వేసుకోండి, ఒక స్పూన్ నిండా, అంటే పెద్ద స్పూన్ కాదు, జస్ట్ మామూలు చిన్న స్పూన్లో స్పూన్ నిండా వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఒక పాయ మొత్తం తీసుకొని అలా పైన పొట్టు మొత్తం తీసేసి అవి కూడా మిక్సీ జార్లో వేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని రావాలండి. ఇవి వెల్లుల్లిపాయలు ఇలానే ఇలా తీసుకోవాలి. కానీ కొంతమంది ఏం చేస్తామంటే మాలో దాన్ని రోకలి బండతో కచ్చబచ్చగా దంచేసి కూడా వేస్తూ ఉంటాం. మామూలుగా మేమైతే మిక్సీ పడుతున్నాము, ఎలా అయినా వేసుకోవచ్చు, కానీ మిక్సీ పట్టి వేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం ముద్దలాగా పేస్ట్ లాగా చేసుకొని వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా రెడీ అయింది. నీళ్ళు పోయలేదు కదండి, చక్కగా నలిగింది బాగా మెత్తగా. ఈ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకోండి. తీసుకొని ఇందులో మనం నీళ్లు పోసుకోవాలి.
తగినన్ని నీళ్ళు పోసుకోవాలమ్మా. నేనైతే మూడు లీటర్ల నీళ్ళు పోసాను.
మేము మూడు లీటర్ల నీళ్లు పోసుకున్నామండి చూసుకొని. అంటే ఇప్పుడు మనం ఇది తయారు చేసుకోవడానికి నీళ్లు పోసుకోవాలి కదా, అందుకని పెద్ద గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు ఆ ముద్ద ఉంది చూసారా, మనం మిక్సీ పట్టుకొని వచ్చాం కదా, ఆ ముద్ద మొత్తం ఇందులో వేసేసేయండి. ఇది ఓన్లీ శ్రీకాకుళం వాళ్ళకి మాత్రమే తెలుసండి, బాగా అక్కడ మాత్రమే చేస్తూ ఉంటాము. ఇంక ఇటు సైడ్ అంటే కొంచెం తక్కువ తెలీదు నా, మరి నాకైతే తెలీదు. అటు సైడ్ అయితే మేము బాగా చేసుకుంటాం ప్రతి సంవత్సరం కూడా. ఇప్పుడు కారం వేస్తున్నాం, అదే నీళ్ళల్లో కారం వేసుకుంటున్నాము రెండు స్పూన్లు. పచ్చిమిరపకాయలు వేసినా కానీ కారం వేయాల్సిందే.
కారం వేయాలి.
ఇప్పుడు మనం మెత్తగా పొడి కొట్టుకున్నాం చూసారా, ఇందాక పెద్ద పెద్ద గడ్డలు ఉన్నాయి కదా, అదంతా పొడి కొట్టుకుంటే ఇలా మనకు అయిందండి. ఇప్పుడు అదంతా కలిపి నీటిలో వేసేసేయండి.
నీళ్ళు వేసేటప్పుడమ్మా తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే పలచన పడిపోద్ది, తక్కువ అయితే పర్వాలేదు, మళ్ళీ వేసుకోవచ్చు కొంచెం నీళ్ళు.
నీళ్ళు కొద్దిగా తక్కువైనా పర్వాలేదు, ఇబ్బంది లేదండి. మనకి నాలుగు రోజులు ఇది అలా ఊరాలి కాబట్టి తక్కువ అయితే మళ్ళీ నీళ్లు పోసుకోవచ్చు, కానీ ఎక్కువైపోతే తలనొప్పి. మళ్ళీ ఆ పక్కనున్న చెక్క తీసుకొని మళ్ళీ పొడిలా చేసుకొని వేసుకోవాలి, అది కలవదు, ఉండలు ఉండల్లాగా అయిపోద్ది.
చాలదేమో అని ఇంకొక స్పూన్ వేసాను అనమాట ఉప్పు.
ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం, ఇందాక రెండు స్పూన్లు వేసాము, ఇప్పుడు ఒక స్పూన్ వేసాము, మొత్తం మూడు స్పూన్ల ఉప్పు వేసామండి మేము. బాగా చేయి పెట్టి కలిపేసేయండి, చేయి పెట్టి కలిపితేనే అది పులుస్తుంది బాగా. గరిటె పెట్టి వాటిని పెట్టి కలపద్దు. మూత పెట్టేసాం, ఇంతవరకే వేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత మరుసటి రోజు సాయంత్రం మళ్ళీ ఇప్పుడు ఇది తీస్తున్నామండి, మూత తీస్తున్నాము, ఒక్కసారి చూడండి.
మూత తీసేటప్పుడు చూడండి మీరే, చూసారా ఎలాగుందో? అంటే ఎక్కడెక్కడ చిన్న చిన్న ముక్కలు ఉంటే పగిలినాయి అనమాట. నీళ్ళు ఖచ్చితంగా సరిపోయినాయి. అర్థమైందండి? ఒకసారి చూడండి నేను చేసింది. ఇది చేసుకుంటే మీకు మీ పిల్లలు పెద్దోళ్ళు అందరూ మజ్జిగన్నంలో, ఒక దాంట్లో కాదు, పెరుగన్నంలో, మజ్జిగన్నంలో చారు చేసుకొని, పప్పు చారు చేసుకొని, దేనికైనా సరే కడుపుడు అన్నం తినొచ్చు.
అది మనకి
తినలేకపోయినా అనుకున్న వాళ్ళకు కూడా కడుపుడు అన్నం తినొచ్చు. దీంట్లో సై సైడ్ ఎఫెక్ట్, చిన్నపిల్లలు తినకూడదు, మంట అయ్యాటవి ఏమి ఉండవు. తింటే మీరే వదలరు.
చూడండి ఎలా ఊరిందో పిండి. ఇలా ఊరిన పిండిని మళ్ళీ మీరు చేత్తోనే కలపండి. ఊరిందని మనకి క్లీన్గా కనిపిస్తుంది, ఎందుకంటే బాగా ఉబ్బింది పిండి, లోపల కూడా కలర్ చేంజ్ అయింది చూసారు కదా. ఇప్పుడు ఒకసారి చేత్తో బాగా మొత్తం పిండి పైనుంచి కింద వరకు కలిపే విధంగా కలిసే విధంగా కలుపుకోండి. మీరు ఒకసారి టేస్ట్ చూసుకోవచ్చు ఇప్పుడు.
ఆ! టేస్ట్ చూసుకోవచ్చు, ఉప్పు సాల్పత్తి ఏసుకోవచ్చు, కారం సాల్పత్తి ఏసుకోవచ్చు, ఏదైనా ఏసుకోవచ్చు. మన దీనికి మాత్రం ఏమి అడ్డం లేదు. మీ ఇష్టం అది. చాలా జాగ్రత్తగా ఒక గుడ్డ మీద అలా పడితే చాలు, ఆ ఎండకి ఎండిపోతాయి.
కానీ అండి మీరు ఏం చేస్తారంటే మామిడికాయ పచ్చడిలాగా కరెక్ట్గా మెజర్మెంట్స్ దీనికి అవసరం లేదు, చూసుకొని మనం వేసుకోవచ్చు, దానిలో ఇబ్బంది ఏమీ లేదు, ఎవరైనా చేయొచ్చు. ఇవి ఉప్పు మాకు సరిపోలేదు, అందుకని మళ్ళీ ఇప్పుడు రెండో రోజు ఉప్పు వేస్తున్నాము. వేసి ఒకసారి మొత్తం ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇది రెండో రోజు కదా, మూడో రోజు, మళ్ళీ నాలుగో రోజు, ఇంకా రెండు రోజులు ఇది మనకి ఊరాలి. బాగా ఊరితే ఇది మనకి
మంచి సువాసనొస్తది. ఇంట్లో ఇళ్ళల్లో వాసనే. చాలా బావుంటదనమాట.
ఇది మూత ఓపెన్ చేయంగానండి మా ఇంట్లో వాళ్ళందరూ వస్తారు ఇక్కడికి, ఆ టేబుల్ దగ్గరికి. ఎందుకంటే ఆ స్మెల్ అలాగా రా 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 అంటూ ఉంటుంది, అందుకని వచ్చేస్తారు. ఇదిగోండి ఇది మళ్ళీ నాలుగో రోజు, మూడో రోజు ఇంకా మేము తీయలేదు, నాలుగో రోజు తీస్తున్నాము. ఎందుకంటే రెండో రోజు మనం అన్నీ సమానంగా చూసేసుకొని వేసేసుకున్నాం కదా, ఉప్పు కానీ ఏం వేయాలన్నా. ఇంకా మూడో రోజు ఓపెన్ చేయలేదు, నాలుగో రోజు డైరెక్ట్గా ఓపెన్ చేస్తే ఇదిగోండి కలర్ చూడండి, లోపల ఒక కలరు పైన ఒక కలరు బాగా ఊరిపోయింది. ఇంకా నాలుగో రోజు తర్వాత ఐదో రోజు మీరు అసలు ఉంచకూడదు, ఇంకా అలా పెట్టి నాలుగో రోజు వరకే ఉంచుకోవాలి. ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుకుందాం. ఊరింది కదా బాగా. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు మనం డాబా పైకి తీసుకెళ్ళాలండి. పిండి మాకు కింద ఎండ రాదు, డాబా పైన ఎండ వస్తుంది బాగా, అందుకని చెప్పి ఇప్పుడు డాబా పైకి పిండి తీసుకుని వెళ్దాము. ఒకసారి కలిపేసుకుందాం. అంటే ఇది ఇంట్లోనే కలుపుతున్నాము. మీకు మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇదైతే మాత్రం చాలా ఆరోగ్యకరమైన రెసిపీ, ఎందుకంటే ఆవులు గేదెలు మాత్రమే తింటాయండి ఇది. అంత స్ట్రాంగ్గా ఉంటాయి, వాళ్ళ బోన్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటాయి చూసారు కదా. అంతకన్నా
మా అమ్మ ఒకటి ఈ వడియాలు ఒకటే కాదు మా అమ్మ చేసేది. మా అమ్మ చారుల్లోను, కూరల్లోను అన్నిట్లోనూ మా అమ్మ ఇంతంత ముక్కలు కూడా ఏసేది. తింటా ఉంటే ఎంత రుసో అసలు చెప్పలేము. అంత బావుంటాయనమాట. చాలా చాలా బావుంటాయి. ఈ గేదెల పిండి కాదు ఇది. ఇది నువ్వులతో చేసింది, తెల్ల నువ్వులు కాబట్టి అం అందరం తినొచ్చు. మనం వదిలితే గేదెలు కూడా తింటాయి, ఆవులు కూడా తింటాయి.
వచ్చామండి డాబా పైకి వచ్చి ఇదిగోండి ఎండబెట్టుకుంటున్నాం. ఎలా ఎండబెట్టుకోవాలంటే జస్ట్ మామూలుగా రౌండ్గా చిన్న చిన్నవి చిన్న చిన్నవి రౌండ్గా అలా క్లాత్ మొత్తం వేసేసుకోవడమే. దీనికి ప్రత్యేకంగా ఒక అప్పడాల్లాగా వడియాల్లాగా అలా ఏమి ఎండబెట్టుకునే అవసరం లేదండి, రౌండ్గా వేసేసుకోవచ్చు, ఎవరైనా పెట్టవచ్చు ఈ వడియాలు. చూశారు కదా, ఫైనల్గా అయితే మనం వడియాలు అన్నది పెట్టేసుకున్నాము.
చాలా ఎండ ఉందండి, బాగా ఎండ అసలు తీవ్రంగా ఉంది. ఆరిపోతాయి ఇవాళ.
అమ్మా చూడండి, పైన మూత కూడా వేద్దాం అనుకున్నాను, వేయలేదు, ఎందుకంటే తొందరగా ఎండిపోవాలని వదిలేసాను. ఈ రోజే ఎండిపోతాయి. ఇప్పుడు పెట్టా చూడండి, ఎండ చూడండి ఫుల్ ఉంది అసలు.
మీకు మీకు ఎండను చూపిస్తాను చూడండి.
కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
అసలు సూర్యుడైతే మాత్రం నడి నెత్తి మీదకి వచ్చేసినట్టుగా ఉన్నాడు. కానీ టైం మాత్రం తొమ్మిది అయింది.
ఇలాగే పెట్టేసుకోండి ఎప్పుడైనా కానీ. ఇలా పెట్టుకుంటే మీరు నేను చేసినట్టు చేసుకుంటే కనీసం మనకి ఏ టైంలో తినాలన్నా సరే చక్క పెరుగన్నంలో తినవచ్చు, మజ్జిగన్నంలో తినచ్చు, పప్పుచారులో తినొచ్చు. ప్రతి దానికి మీకు చెప్తున్నాను నేను పెట్టి మీకు ఇలా ఇలా అని ఆ ఆ ఉద్దేశంలోనే పెట్టుకోవడం, అలాగే తినడం చేస్తే చాలా మంచిది. ఇది ఏంటంటే బాలింతలు తినే పిండి అనమాట. స్వచ్ఛంగా నేనే వెళ్ళి మిల్లికాడ ఆడిచ్చి తెచ్చుకున్న పిండి. కొంటే అంత మంచి పిండి దొరకదు. అని నేను తెచ్చాను.
మనకు సాయంత్రం ఆరిపోతాయి కదండి, అప్పుడు చూపిస్తా అసలు ఎట్లా ఉంటాయి ఏంటి అని.
ఏంటా అని చూపిస్తా.
ఇదిగోండి ఇప్పుడు సాయంత్రం అనమాట. ఇప్పుడే వచ్చి తీసుకొని వస్తున్నాము. ఎండినయా లేదా అని చూస్తే అసలు ఒక్క రోజుల్లో మొత్తం ఎండిపోయినాయండి. ఇంకేమైనా అక్కడక్కడ పచ్చి ఏమైనా ఉంటే మరుసటి రోజు వేసుకోవడమే కానీ అసలు చాలా వరకు నైంటీ పర్సెంట్ పూర్తిగా ఎండిపోయినాయి.
అవి తెల్ల తెల్లగా మధ్యలో నువ్వు పువ్వుల్లాగా ఉన్నాయి కదండి, ఇది అదే సిన్ని, ఆ సిన్ని తలు పువ్వులు అనమాట. నేను ఇందులో వేయడమే కొద్దిగా పొరపాటుగా వేసేసాను. చిన్ని ఏదైనా చిన్నే కదా అని చెప్పి కాటంది కదా అనేసాను. ఆ పువ్వులు అవి ఏంటి అవి పెద్దమ్మ అని అనుకుంటారేమో అని చెప్తున్నా ఎవరు.
అంటే మీకు కొంచెం క్లీ అంటే మీకు వడియాలు సరిగ్గా కనిపిస్తున్నాయి ఇలా నాకు అది తెలియట్లేదు, అందుకని చూడండి ఒకసారి.